హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలామందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. అలాగే లైక్ కూడా చేసుకుంటే కొద్దిగా చాలా ఐటీఐ, డిప్లొమా, బీటెక్ వాళ్ళకి చదువుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం రీచ్ అయ్యే విధంగా ఉంటుంది. యూట్యూబ్ అనేది వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది అనమాట. ఇంకేం కాదు, ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే Transformer Oil గురించి తెలుసుకుందాం. సో Transformer Oil అనేది ఒక స్పెషల్ ఇన్సులేటింగ్ ఆయిల్. దీన్ని మనం ట్రాన్స్ఫార్మర్లో వాడుతాం. ట్రాన్స్ఫార్మర్లో ఎందుకు వాడుతాం సార్ అని అంటే, ట్రాన్స్ఫార్మర్లో ఉన్న వైండింగ్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఇన్సులేషన్గా పనిచేస్తుంది. దాంతోపాటు ట్రాన్స్ఫార్మర్లో ప్రొడ్యూస్ అయ్యే హీట్ ఏదైతే ఉంటుందో దాన్ని కూల్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ట్రాన్స్ఫార్మర్లో వాడే ఆయిల్కి ఎటువంటి టెస్టులు చేస్తారు? ముందుగా బ్రేక్ డౌన్ వోల్టేజ్ టెస్ట్. ట్రాన్స్ఫార్మర్లో వాడే ఆయిల్ ఏదైతే ఉందో వైండింగ్స్కి ఇన్సులేషన్గా పనిచేస్తుందని చెప్పుకున్నాం. సో ఈ యొక్క బ్రేక్ డౌన్ వోల్టేజ్ టెస్ట్ ద్వారా ఈ యొక్క ఇన్సులేషన్, ఈ యొక్క ఆయిల్ అనేది ఎంత వోల్టేజ్ వరకు ఇన్సులేషన్గా పనిచేస్తుంది అని తెలుసుకోవడం కోసం బ్రేక్ డౌన్ వోల్టేజ్ టెస్ట్ని చేస్తారు. ఓకే, సో 30 కిలో వోల్ట్స్ వరకు టెస్ట్ చేస్తారనమాట. సో అంతకంటే విత్ స్టాండ్ అయ్యిందనుకోండి మంచిది. ఓకే, గుడ్. 30 కిలో వోల్ట్స్ కంటే ఎక్కువ ఉంటే ఇంకా మంచిది. Next moisture content test. ఆయిల్లో మాయిశ్చర్ కంటెంట్ అనేది చాలా తక్కువ ఉండాలని చెప్పాను మీకు. సో మాయిశ్చర్ కంటెంట్ అనేది ఎంత ఉందో గుర్తించడం కోసం, తెలుసుకోవడం కోసం ఈ యొక్క మాయిశ్చర్ కంటెంట్ అనేది చేస్తారనమాట. ఓకే, టెస్ట్ అనేది చేస్తారు. సో 10 ppm కంటే తక్కువ ఉంటే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేటప్పటికి యాసిడిటీ టెస్ట్. ఓకే, ఆక్సిడేషన్ వల్ల ఆక్సిడేషన్ కారణంగా క్రియేట్ అయ్యే గ్యాసెస్ లేదా యాసిడ్స్ ఏవైనా ఉన్నాయో వాటి లేదా అని గుర్తించడం కోసం యాసిడిటీ టెస్ట్ అనేది చేస్తారనమాట. ఓకే, ఫ్లాష్ ఓవర్ టెస్ట్ అంటాం, ఫ్లాష్ పాయింట్ టెస్ట్ అంటాం. Okay, so flash point test అని చెప్తాం. సో ఈ యొక్క ఆయిల్ అనేది ఎంత డిగ్రీలకి, ఎన్ని డిగ్రీలకి వరకు పెరిగితే ఈ యొక్క ఆయిల్ అనేది ఫ్లాష్ ఓవర్ అవుతుంది అని టెస్ట్ చేస్తారనమాట. ఓకే, సో 140 డిగ్రీస్ కంటే ఎక్కువ ఉంటే ఫ్లాష్ ఓవర్ మంచిదనమాట. సో 140 డిగ్రీస్ కంటే తక్కువ ఉంటే కొద్దిగా రిస్కీ అనమాట. 140 డిగ్రీస్ కంటే ఎక్కువ ఉంటే మంచిది. సో ఇటువంటి టెస్టులు అనేవి చేసి అప్పుడు మనకి ఈ యొక్క ఆయిల్ అనేది పంపిస్తారు ట్రాన్స్ఫార్మర్లోకి వేయడానికి. ట్రాన్స్ఫార్మర్ ఆయిల్కి ఉండవలసిన లక్షణాలు: Transformer ఆయిల్కి ఎటువంటి ప్రాపర్టీస్ అనేవి ఉండాలి? ముందుగా డై ఎలక్ట్రిక్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా ఉండాలి. అలా ఉంటే ఇన్సులేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. లో డైఎలక్ట్రిక్ లాసెస్ అనేవి తక్కువగా ఉండడం వల్ల ట్రాన్స్ఫార్మర్లో పవర్ లాసెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఓకే, దాంతోపాటు లో విస్కాసిటీ అనేది తక్కువగా ఉండడం వల్ల ట్రాన్స్ఫార్మర్లో ఉన్న ఆయిల్ రేడియేటర్ ఫిన్స్ ద్వారా సర్క్యులేట్ అయ్యి కూలింగ్ అవుతుంది. సో ఈ యొక్క ఫ్లో ఏదైతే ఉందో చాలా ఫాస్ట్గా ఉంటుంది లో విస్కాసిటీ అనేది ఉండడం వల్ల. ఆక్సిడైజింగ్ స్టెబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. సో ఆక్సిడైజింగ్ స్టెబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉందనుకోండి, ఆయిల్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఎక్కువ కాలం అనేది వస్తుంది అనమాట. దాంతోపాటు మాయిశ్చర్ కంటెంట్ ఏదైతే ఉందో అది కూడా చాలా తక్కువగా ఉండాలన్నమాట. ఓకే, సో ఇటువంటి ప్రాపర్టీస్ ఆయిల్కి అనేవి ఉండాలి. Okay, high dielectric strength, low dielectric loss, oxidizing stability అనేది చాలా ఎక్కువగా ఉండాలి, మాయిశ్చర్ కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉండాలి, లో విస్కాసిటీ అనేది ఉండాలి. సో ఇవన్నీ ట్రాన్స్ఫార్మర్ ఆయిల్కి ఉండవలసిన లక్షణాలు. ట్రాన్స్ఫార్మర్లో వాడే ఆయిల్ అనేది ఎన్ని రకాలు? ట్రాన్స్ఫార్మర్లో వాడే ఆయిల్ ఏదైతే ఉందో ఎక్కువగా వాడేది మినరల్ ఆయిల్. ఇందులో రకాలు ఉన్నాయి, మినరల్ ఆయిల్ అని, సిలికాన్ ఆయిల్ అని, బయోడిగ్రేడబుల్ ఆయిల్ అని ఉన్నాయి. మనం ఎక్కువగా వాడేది మినరల్ ఆయిల్. ఓకే, ట్రాన్స్ఫార్మర్లో ఉన్న ఆయిల్ డ్యామేజ్ అవడానికి గల కారణాలు. ట్రాన్స్ఫార్మర్లో ఉన్న ఆయిల్ అనేది డ్యామేజ్ అవడానికి ఫస్ట్ మాయిశ్చర్ అనేది వెళ్ళకూడదు. ట్రాన్స్ఫార్మర్ అనేది ఓవర్లోడ్ అవ్వడం వల్ల ఆయిల్ అనేది డిగ్రేడ్ అవుతుంది, అలాగే డ్యామేజ్ అయిపోతుంది. దాంతోపాటు ఆక్సిజన్ అనేది ఆయిల్తో కాంటాక్ట్ అవడం వల్ల ఆక్సిడైజ్ అయ్యి ఆయిల్ని డ్యామేజ్ చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఫైనల్ వచ్చేటప్పటికి faults, high short circuit faults వల్ల ట్రాన్స్ఫార్మర్లో ఉన్న ఆయిల్ను కొన్ని సందర్భాల్లో ఫాల్ట్ బేస్ చేసుకొని ఫ్లాష్ ఓవర్ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఆయిల్ కూడా మండడం జరుగుతుంది అనమాట. ఓకే, ట్రాన్స్ఫార్మర్ని ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి? మీ యొక్క ట్రాన్స్ఫార్మర్లో ఉన్న లోడ్ని ఆధారంగా బేస్ చేసుకొని బీడీవీ టెస్ట్ ఎప్పటికప్పుడు చేయించాలి. 2 సంవత్సరాలకు ఒకసారైనా చేయించండి కంపల్సరీగా. ట్రాన్స్ఫార్మర్లో ఉన్న ఆయిల్ కండిషన్ చూసుకొని ఫిల్టరేషన్ చేయించండి. ఓకే, ట్రాన్స్ఫార్మర్లో మీ చుట్టుపక్కల మీ సబ్స్టేషన్ ఏదైతే ఉందో, ట్రాన్స్ఫార్మర్ ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో క్లీన్ అండ్ క్లియర్గా ఉండేటట్టుగా చూసుకోండి. ఎర్తింగ్ అనేది కరెక్ట్గా మెయింటైన్ అయ్యేటట్టుగా చూసుకోండి. ట్రాన్స్ఫార్మర్ బాడీ ఏదైతే ఉందో ఫిజికల్గా లీక్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే గ్యాస్ కట్స్ ఏమైనా డ్యామేజ్ అవుతున్నాయా, ఎయిర్ అనేది అందులోకి వెళ్ళే ఛాన్సెస్ ఉందా, డస్ట్ అనేది అందులో వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకోండి. అలాగే బ్రీతర్కి ఉన్న సిలికా జెల్ని ఎప్పటికప్పుడు మార్చుకోండి. ఇవన్నీ మీరు మెయింటైన్ చేసుకుంటే కరెక్ట్గా ఒక చెక్ లిస్ట్ పెట్టుకొని మీ యొక్క Transformer Oil ఏదైతే ఉందో అది లైఫ్ టైం అనేది వస్తుంది.